Hi hello, Rani terrace గార్డెన్కి welcome అండి. ఈరోజైతే కొన్ని టమాటాలు కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం అనమాట. ఇవి ఏంటంటే టమాటా ముక్కలు నారు పెట్టానండి. ఇవి బాగా పెరిగిపోయి ఎలా కిందకు వాలిపోయాయి చూసారా, బాగా బరువు ఎక్కువైపోయినాయి కొమ్మలన్నీ కూడాను. చాలా బాగా పెరిగాయి అన్నమాట. ఇవన్నీ కూడాను కర్రలు అవి కట్టేసి తాడుతో కట్టేసి పైకి ఇవి క్రీపర్స్లా పాకుతున్నాయండి టమాటా. ఈ వెరైటీ ఇది పైకి పాకేలాగా ఏర్పాటైతే చేస్తున్నాను అనమాట. ఈ కర్రలు కట్టేసి అట్లా. ఇవి ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటాయి, జాగ్రత్తగా కట్టకపోతే కొమ్మలు విరిగిపోతుంటాయి అన్నమాట. మంచి పూత దశలో ఉంది, పూత పింద దశలో ఉందన్నమాట ఇది. నాకు వీలవక నేను ఎప్పటివరకు అట్లా వదిలేసాను వాటిల్ని. ఇప్పుడు ఏంటంటే కర్రలో పెట్టేసి ఆ వైర్ తోటి పైకి కట్టేస్తున్నాను అనమాట. అంటే పైకి హైట్ అయిపోతాయి, ఇంకా ఫ్రీగా కాస్తాయి అన్నమాట. కిందుంటే విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే పైకి కట్టించేస్తున్నాను అనమాట నేను మొత్తం అన్నీ కూడాను. చూసారా ఎంత హైట్ వచ్చాయో, క్రీపర్స్లా పెరిగిపోయాయండి ఇవి కూడాను పైకి. ఇలా అయితే నేను కర్రల హెల్ప్ తీసుకొని అట్లా పైకి కట్టేసాను అనమాట. పూత ఉంది, పిండి కూడా ఉంది, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఎంత హైట్ వరకు వెళ్ళాయి చూసారా టమాటా మొక్కలు. ఇంకా స్టార్ట్ అయినాయండి, కాపు స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆపలేమన్నమాట మనం, అంత బాగా కాసేస్తాయి. ఇవైతే నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి, తెచ్చుకుని వేసినారనమాట. ఇట్లా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూసారా పిందెలు. ఇట్లా అయితే నేను కట్టేసాను ఈ మొక్కలన్నీ. ఇంత హైట్ అయ్యాయి అనమాట. ఇంకా పాకుతూ పైకి వెళ్తాయో ఏమో. సరే, ఇప్పుడైతే పాత మొక్కలు ఉన్నాయి, టమాటా మొక్కలు. అవైతే టమాటాలు రెడీ అయిపోయి హార్వెస్ట్ చేసుకుందామండి మనం. వీటికి ఏంటంటే అలా కట్టగా ఇట్లా వంగిపోయాయి అనమాట. కర్రలతో పైకి కట్టగా అట్లా పాకేసి అట్లా పడిపోయి అట్లా ఉన్నాయన్నమాట. ఈ టమాటాలన్నీ రెడీ అయిపోయి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు కొద్దిగా కాపు ఉంది, ఇది అయిపోతే ఆ మొక్కలు తీసేయచ్చని ఇంకా అట్లా వదిలేసాను వీటిని. చూసారా కింద పడి పడి కాసేస్తున్నాయి అనమాట టమాటాలు. ఇంకా అందుకని హార్వెస్ట్ చేసేస్తున్నాను రెడీ అయినంత వరకు. ఇవైతే దేశవాళీ టమాటా అండి. ఆ నారు కావాలని తెచ్చుకున్నాను నేను. చాలా బాగుంటాయి కదా మన టమాటాలు. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. రెడీ అయిపోయాయి అనమాట టమాటాలు.
మధ్య మధ్యలో కూడా నేను టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నాను కానీ వీడియోస్ అయితే తీయటలేదండి, వీలవక తీయటలేదు. చాలా అయితే మాత్రం కాస్తున్నాయి టమాటాలు. స్టార్ట్ అయినాయి అంటే ఎవరూ ఆపలేము. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. చెట్టు నిండా కాయలు ఉండి ఆ బరువుకి అట్లా వంగిపోతున్నాయి అనమాట. మనం ఎంత వైర్లు తాళ్ళు వేసి కట్టినా కానీ అవి వంగిపోతున్నాయి, బరువుకు వంగిపోతున్నాయి. ఇవైతే టమాటాలు నాకు కొన్ని వచ్చాయి. ఇంకా కొన్ని టబ్బుల్లో కూడా వేసానండి నేను, బ్లాక్ టబ్స్లో వేసాను చెర్రీ టమాటాస్, మామూలు టమాటాస్ కూడా. ఇవైతే చెర్రీ టమాటాస్ టబ్బుల్లో వస్తున్నాను అనమాట. నేను ఊరెళ్ళి వచ్చేసరికి మిల్లీ బాక్స్ చూసారు ఎలా పట్టేసాయో, వైట్వి బాగా పట్టేసేయండి టబ్బుల్లో మొక్కలకి. ఇలా టబ్బుల్లో అయితే టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో కూడా రెండు రెండు మొక్కలు పెట్టాను అనమాట నేను, ఖాళీగా ఉంది కదా అని. పెస్ట్ అయితే బాగా పట్టేసిందండి. ఈ టమాటా హార్వెస్ట్ అయితే చేశాక నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను అనమాట. లేకపోతే పుల్లటి మజ్జిగ చల్లినా కానీ పోతాయి. ఎంత బాగున్నాయి చూసారా టమాటాలు, హెల్తీగా బ్యూటిఫుల్గా, మన ఆర్గానిక్ పంట కదా. ఇంకా ఉన్నాయండి చాలా టమాటాలు అయితే వచ్చాయి నాకు, చక్కగా రెడీ అయిపోయాయి. చెట్టునే పండితే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవన్నీ కూడాను దేశవాళీ టమాటాలు అనమాట. ఇంకా ఉన్నాయి చెర్రీ టమాటాస్ కూడా నేను కలిపి వేసేసాను ఈ టబ్బుల్లో. ఇన్ని టమాటాలు అయితే నాకు వచ్చేయండి. తర్వాత అయితే ఇంకా వంకాయలు ఉన్నాయి కొద్దిగా, ఎక్కువ లేవు కానీ ఒకటి రెండు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వంకాయలు. చెట్టు అంతా కూడా పూత పిందె మీద ఉంది. ఇది నల్ల వంకాయలు అండి, గుత్తి వంకాయలు. గుత్తి వంకాయ వండుకుంటాం కదా, ఆ వంకాయలు అనమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కూడా అంతే, అలా వంగిపోయి పడిపోయాయి కిందకి మొక్కలు. ఈ రెండు వంకాయలు అయితే వచ్చాయి నాకు. ఇంకా అయితే స్టార్ట్ అవుతున్నాయండి ఇప్పుడిప్పుడే, ఇంకా టైం పడుతుంది వీటికి. పూత మీద ఉందన్నమాట చెట్టు అంతా కూడాను, పిందెలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. ఒకే ఒక్క బీరకాయ అయితే ఉందండి, కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది బీరపాదు, కొత్తగా పెట్టాను మళ్ళీ సెకండ్ విడత అనమాట, కాపు మొదలైంది.
బీరకాయ అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను అనమాట.
నాకు ఇన్ని కూరగాయలు అయితే వచ్చాయి ఈరోజు. ఇంకా కొంచెం అవి విత్తనాలకు వదిలేసానండి. ఆ బీరకాయ ఎండిపోయింది కదా, విత్తనానికి వదిలేసాను అనమాట. ఇక్కడైతే మిర్చి మొక్కలు ఉన్నాయి. చెట్టు నిండా కూడా కాపేనండి మిర్చి, ఎంత కాసాయో అసలు. చాలా మిరపకాయలు వచ్చాయన్నమాట. చాలా హెల్తీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న నారు అనమాట. కూరగాయల నర్సరీ నుంచి తెచ్చుకున్న నారు. చెట్టు నిండా కూడా పచ్చిమిర్చి చాలా ఉన్నాయి. ఇవైతే పొట్టిగా ఉండే మిర్చి అండి. ఇవైతే తెల్ల మిర్చి. ఇవి పొట్టి రకాలు, తెల్లవి. చెట్టు నిండా చూసారా అసలు, ఆకు ఆకి కూడా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇవైతే పొట్టిగా గ్రీన్గా ఉండేవన్నమాట. రెండు రకాలు, ఇదో రకం అదో రకం మిర్చి. ఈ మిర్చి అయితే పొడుగ్గా తెల్లగా ఉండేది, పొడుగు మిర్చి అన్నమాట. అట్లా మూడు వెరైటీస్ అయితే ఉన్నాయి నా దగ్గర. ఇవ్వండి, ఇవి అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను నేను. ఇవైతే పొడుగు మిర్చి అన్నమాట. అంత స్పైసీగా అయితే ఉండదండి, బాగానే ఉంటుంది, మీడియంగా ఉంటుందన్నమాట ఈ రకం. ఇవైతే క్యాప్సికమ్ అండి, ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి క్యాప్సికము. ఇవన్నీ మిర్చి అయితే కోసేసుకుంటున్నాను నేను. ఇవైతే చూసారా పొట్టిగాను గ్రీన్గా ఉన్నాయి. ఈ గ్రీన్గా ఉన్నాయి స్పైసీగా ఉంటాయండి. ఎప్పుడైతే మనకి వైట్ కలర్ వచ్చిందో కొంచెం కారం తక్కువ ఉంటుంది, గ్రీన్గా ఉన్నాయి మాత్రం కొంచెం ఘాటుగానే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మిర్చి స్టార్ట్ అయిందంటే మాత్రం మనకి ఇంట్లోకి సరిపోతూ ఉంటాయండి. కాపు స్టార్ట్ అయిందంటే ఇంకా మనం 3-4 డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కోస్తూ ఉంటే మళ్ళీ పిందెలన్నీ కూడాను మళ్ళీ రెడీ అవుతూ ఉంటాయి. మనకి త్రూఅవుట్ the year వస్తూనే ఉంటాయి. ఇలా రెండు రకాలు మిర్చి అయితే కట్ చేశాను నేను. ఇదైతే మూడో రకం అనమాట. పొట్టిగానే ఉంటాయి కానీ కొంచెం వైట్ రకం. ఓకే అండి, ఇవాళ కోసుకున్న కూరగాయలు అయితే ఇవే నేను. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.